హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మేము నేతి బీరకాయలు కోస్తున్నాము. ఇక చూడండి ఎలా ఉన్నాయో. రేపు ఉదయం కూర చేయటానికి ఇప్పుడే కోసుకుంటున్నాము. కట్ చేయి కావాలా? అది కూడా కట్ చేయి. నేతి బీరకాయ కూర ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇగో ఇలా ఉన్నాయి. ఇంకా ఇంకా 2 రోజుల్లో కోస్తాము ఇవి. మీకు ఎవరికైనా కావాలా? పోయి అది కూడా పోయి. తీసరా.
వా, వీడియో తీస్తే అప్పుడే అడుగుతారు అన్నీ. దాంట్లో చూసుకుని వాళ్ళు వీళ్ళు ఎవరు చెట్లు ప్యాకెట్లు అంటున్నారు.
ఏమనుకోవద్దండి, మేము ఇంతే మాట్లాడుకుంటాం.
టీ పొడి ప్యాకెట్లు కూడా, చక్కెర కూడా.
అదిగో అక్కడ పైన ఉంది చూడు ఇంకోటి.
లేదు, అదా, అదన్నీ.
అది కూడా పోయి. అన్ని దాటులు తెచ్చుకుంటారు. మా వీడియో చూసి బాగా నవ్వుకోండి మీరు కూడా. ఇంతే ఉంటాయి మా మాటలు. ఇక మాకైతే 4 కాయలు వచ్చినాయి. ఎత్తి బీరకాయ కర్రీ చేయాలి రేపు. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి పిండిలో. ఇక అక్కడ 2 ఉన్నాయి, ఇక అక్కడ 3 ఉన్నాయి. ఇక్కడ ఒక 2 3 ఉన్నాయి. ఇక ఇక్కడ 2, ఇక్కడ ఒకటి.
ఇవన్నీ పిండికాయలు.
ఇవి ఇంకా మళ్ళీ వస్తాయి. ఓకేనండి, బాయ్.